మహాభారత యుద్ధంలో అశ్వత్థామ హతహ కుంజరహ ఎపిసోడ్ తర్వాత ఆ జరిగిన మోసానికి తట్టుకోలేక అభిమన్యుడి భార్యపై అస్త్రాన్ని ప్రయోగిస్తాడు అశ్వత్థామ. అందుకు మహిళలపై నీ ప్రతాపమా అంటూ అశ్వత్థామ శ్రీకృష్ణుడికి శాపం పెడతాడు. అయితే దీనికి శాప విముక్తి అడుగుతాడు అశ్వత్థామ. కలియుగంలో నేను మళ్లీ పుడతాను, తనను రక్షించే సమయం వస్తుంది, నన్ను రక్షించిన తర్వాతే నీకు విమోచనం కలుగుతుంది అని శాప విమోచనం గురించి చెబుతాడు. ఆ తర్వాత అంటే ఆరు వేల సంవత్సరాల అనంతరం కాశీ పరిసర ప్రాంతాల్లో జరిగే కథే కల్కి. పురాణాలను లింకు చేసుకుని టెక్నాలజీని ఉపయోగించి నాగ్ అశ్విన్ అద్భుతమైన ప్రపంచాన్ని చూపించారు. మనల్ని వెనక్కి ఐదు వేల ఏళ్లు తీసుకెళ్లారు, అలాగే ముందుకి ఆరు వేల ఏళ్లు తీసుకెళ్లారు. ఈ మధ్యలో ఉన్నదంతా తీసేసి ఈ రెండింటిని కలిపిందే కల్కి. మరి అలాంటి కల్కి ఎలా ఉందంటే మాత్రం బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్, అందులో తిరిగేలేదు. ఇక ప్రభాస్ ఫ్యాన్స్కి అయితే పండగే. కేవలం ప్రభాస్ ఫ్యాన్స్కి మాత్రమే కాదు, సౌత్లో నార్త్లో కుమ్మేస్తుంది సినిమా. ఇక అమితాబ్ బచ్చన్కి అయితే ఖచ్చితంగా నార్త్లో బ్రహ్మరథం పడతారు. ఇలాంటి టైంలో అమితాబ్ బచ్చన్కి ఇది జీవితంలో మరిచిపోలేని సినిమా. అంతగా అమితాబ్ బచ్చన్ సినిమా అంతా కూడా తన భుజాలపై మోశారు. కలియుగాంతంలో మిగిలిన మనుషులు ప్రపంచంలోని చివరి నగరంగా కాశీలో బ్రతుకుతూ ఉంటారు. మరోపక్క భూమి మీద వనరులన్నీ కూడా లాక్కొని కాంప్లెక్స్ అనే ప్రపంచాన్ని సృష్టించి అంతా తానే నడిపిస్తాడు సుప్రీం యాస్కిన్, అంటే విలన్ అనమాట. ఇక విలన్గా నటించింది ఎవరో కాదు, కమల్ హాసన్. ఇక మరోపక్క దేవుడు ఎప్పటికైనా పుడతాడు, ప్రపంచాన్ని కాపాడుతాడు అని నమ్ముతూనే కాంప్లెక్స్ మనుషులని అంతం చేయాలని కొంతమంది ప్రపంచానికి దూరంగా ఎవరికీ తెలియకుండా శంబాలా అనే నగరంలో మరియమ్మ ఆధ్వర్యంలో బతుకుతూ ఉంటారు. అలాగే ఇదే కాశీలో భైరవ కూడా ఉంటాడు, అంటే ప్రభాస్. ప్రభాస్ ఆశ ఆశయం ఒకటే, ఎలాగైనా కాంప్లెక్స్ లోకి వెళ్ళి మంచి జీవితం గడపాలని. అయితే ఇదే కాంప్లెక్స్ లో ప్రెగ్నెన్సీకి పనికొచ్చే మహిళలను తీసుకొచ్చి ప్రయోగాలు చేస్తూ ఉంటారు. అక్కడే ఉంటుంది మన హీరోయిన్. తానక్కడ గర్భవతిని అని తెలియకుండా బ్రతుకుతూ ఉంటుంది. ఎలాగో అలా ఆ చెర నుంచి బయటపడుతుంది. ఇక అప్పుడే ఎంట్రీ ఇస్తాడు అశ్వత్థామ. అక్కడ నుంచి కథే మారిపోతుంది. అశ్వత్థామ ఎంట్రీతో సినిమా వేగం పుంజుకుంటుంది. ఇక మొత్తానికి అశ్వత్థామకు ఉన్న శాపం ఏంటి, ఎందుకు ఇంకా చిరంజీవిగా ఉన్నాడు, భైరవ అశ్వత్థామ మధ్య ఎందుకు యుద్ధం జరుగుతుంది, శంబాలాలో ఏం జరుగుతుంది, కాంప్లెక్స్ మనుషులు శంబాలాని ఎందుకు నాశనం చేయాలంటారు, ఈ భైరవ ఎవరు అనేదే సినిమా. ముఖ్యంగా కల్కి సినిమా చూడాలి అంటే మహాభారతం ఖచ్చితంగా తెలుసుండాలి. ముఖ్యంగా అశ్వత్థామ స్టోరీ. కలియుగాంతంలో ప్రపంచం ఎలా ఉంటుంది, భూమి మీద వనరులన్నీ నాశనమయ్యాక మనుషులు ఎలా బ్రతుకుతారు, అక్కడ టెక్నాలజీ ఎలా ఉంటుంది అనేది చాలా బాగా చూపించారు. ఫస్ట్ హాఫ్ అంతా కాశీలో మిగిలిన మనుషులు కాంప్లెక్స్ చూపించి భైరవ కాంప్లెక్స్కి వెళ్లే ప్రయత్నాలు చేయడం చూపించారు. ఈ ఫస్ట్ హాఫ్ లో ఏమైనా ట్రిమ్ చేయాలనుకుంటే భైరవ ఆ కాంప్లెక్స్ లోకి వెళ్లే సీన్ ట్రిమ్ చేస్తే సరిపోతుంది. ఇక ప్రీ ఇంటర్వెల్ నుంచి అయితే సినిమా హై రేంజ్ లో ఉంటుంది. ప్రీ ఇంటర్వెల్ యాక్షన్ సీన్స్ అదిరిపోతాయి. సినిమా మొత్తాన్ని ప్రభాస్ కంటే కూడా అశ్వత్థామ అంటే అమితాబ్ బచ్చన్ రెస్పాన్సిబిలిటీగా మోసారు. నిజంగా సినిమా మొత్తం చూసుకుంటే ప్రభాస్ రోల్ కేవలం నలభై నిమిషాలు మాత్రమే ఉంటుంది.
కానీ ఆఖరి అరగంట మాత్రం ప్రభాస్ సినిమాకి హైలైట్ అయ్యాడు, వన్ మ్యాన్ షోగా చూపించాడు. ఇక క్లైమాక్స్ అయితే అప్పటికి ఊహించేస్తాం, కానీ ఆ సీన్ కోసం వెయిట్ చేస్తాం. ఎందుకంటే కమల్ హాసన్ ఎంట్రీ సీన్ అదిరిపోతుంది. సినిమాలో ప్రభాస్ అమితాబ్ మధ్య వచ్చే సీన్స్ అయితే హైలైట్. సినిమా చివరి వరకు ఇద్దరి మధ్య బేకర్ పోరు కిక్కిస్తుంది. అశ్వత్థామ లాంటి శక్తివంతుడితో ప్రభాస్ ఫైట్ చేస్తుంటే ఫ్యాన్స్ కి బానే ఉంటుంది, కానీ సాధారణ ప్రేక్షకులు ఏదో ఆలోచనలో పడచ్చు. కానీ ఎప్పుడైతే ప్రభాస్ క్యారెక్టర్ సినిమా చివరి ఐదు నిమిషాల్లో రివీల్ చేస్తారో అప్పుడు ఖచ్చితంగా గూస్ బంప్స్ వస్తాయి. ఇక కమల్ హాసన్ ఆయన గెటప్ భయపెట్టేలా ఉంటుంది. సినిమా స్టార్టింగ్ లోనే కమల్ హాసన్ ని చూపించిన పెద్దగా కిక్ ఉండదు, కానీ క్లైమాక్స్ లో ఎంట్రీ సీన్ మాత్రం అదిరిపోతుంది. ఎందుకంటే సినిమా ఇప్పుడే ఆరంభం అయిందని ప్రతి ఒక్కరికి అనిపిస్తుంది. సెకండ్ పార్ట్ కోసం అభిమానులు ఖచ్చితంగా ఎదురు చూస్తారు. ప్రతి భారతీయుడు కూడా క్లైమాక్స్ కి అంత కనెక్ట్ అవుతాడు. ఇక కమల్ హాసన్ పాత్ర పరిధి తక్కువైనా పరిచయం చేసిన తీరు, మంచితనం ఎలా మారుతుందో చెప్పే కొన్ని మాటలు ఆలోచింపజేస్తాయి. రెండో భాగంలో మాత్రం ఖచ్చితంగా భూకంపం సృష్టిస్తాడు. అయితే సినిమా నిడివి చాలా ఎక్కువగా ఉంది, కానీ అందులో ఉన్న పాత్రలు బలంగా ఉన్నాయి. అవి కనిపించిన ప్రతిసారి థియేటర్లో మంచి జోష్ వస్తుంది. కొన్ని చోట్ల సాగతీత సన్నివేశాలు ఉన్నా కూడా ఆ పవర్ఫుల్ పాత్రల వల్ల అవి చెల్లనిపిస్తాయి. మహాభారతం అంటేనే భారతీయులకు ఓ సోల్ లాంటిది. ఈ సినిమా మొత్తం కూడా మహాభారతం మీదే బేస్ అయి ఉంది. ఇక మనం తర్వాత చెప్పుకోవాల్సింది నాగశ్విన్ గురించి. ముందుగా ఇతనికి హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. ఓ మంచి కథని, అది కూడా మన భారతీయ పురాణ కథని ప్రపంచానికి కనెక్ట్ చేశాడు. మహాభారత కథని ప్రపంచ నలుమూలలకి విస్తరింపజేశాడు అనడంలో డౌటే లేదు. హాలీవుడ్ చిత్రాలు చూస్తున్నప్పుడు అసలు మనం ఇలాంటి సినిమాలు తీయగలమా, ఇలాంటి ప్రపంచం మొత్తాన్ని కూర్చోబెట్టి మన కథలు చెప్పగలమా అనే ప్రశ్నలు తలెత్తుతాయి. కానీ నాగశ్విన్ అది చేసి చూపించాడు. ఆ ప్రయత్నాన్ని విజయవంతంగా మనదైన కథతో చేసి చూపించాడు దర్శకుడు నాగశ్విన్. అందుకు నిజంగా అతనికి thanks చెప్పాల్సిందే. కళ్ళు చెదిరే విజువల్స్, లీనం చేసే కథ, బలమైన పాత్రలు, ఇవి చాలు సినిమాకి. రేపటి ఇండియన్ సినిమా కోసం నాగశ్విన్ కల్కిని బాటగా వేశాడు. ఇక్కడ నాగశ్విన్ గొప్పతనం ఏంటంటే హాలీవుడ్ సినిమాల స్ఫూర్తితో కూడిన పాత్రలు, కల్పిత ప్రపంచాలు ఈ సినిమాలో కనిపించినప్పటికీ వాటికి మన పురాణాలను మేళవిస్తూ కథ చెప్పిన తీరు నిజంగా అద్భుతం. ఇక ఈ సినిమాలో కొంతమంది స్పెషల్ అపీరెన్స్ అయితే హైలైట్ అని చెప్పాలి. ఇక ప్రభాస్ కారు గురించి, అదే బుజ్జి గురించి స్పెషల్ గా చెప్పనక్కర్లేదు. కీర్తి సురేష్ వాయిస్ ఇచ్చారు. బుజ్జికి అలాగే ప్రభాస్ కి మధ్య వచ్చే సీన్స్ కూడా చాలా ఫన్నీగా ఉంటాయి. ఇక మృణాల్ ఠాకూర్ ఈ సినిమాలో చిన్న రోల్ చేసింది. ఆ తర్వాత డుల్కర్ సల్మాన్ ప్రభాస్ ని పెంచే వ్యక్తిగా కనిపించాడు. విజయ్ దేవరకొండ అర్జునుడు. అలాగే మీరు ఎవ్వరూ ఊహించని ఓ స్టార్ డైరెక్టర్ కూడా ఓ చిన్న రోల్ చేశారు. అంతేకాదు ప్రభాస్ కోసం రాజమౌళి కూడా వచ్చేశారు. మరి ప్రభాస్ తో చిన్న క్యామియో రోల్ చేసిన ఆ స్టార్ డైరెక్టర్ ఎవరు? మీరు కానీ సినిమా చూస్తే ఖచ్చితంగా కమెంట్ చేయండి. మొత్తానికి కల్కి బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్. మహాభారత కథని హాలీవుడ్ స్టైల్లో ప్రపంచానికి చెప్పాలని చూసిన నాగశ్విన్కి హ్యాట్స్ ఆఫ్. మరి కల్కిపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.